ఉన్న పెద్దలందరికీ, మన ముందు వేదిక ముందున్న పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. మనం సంవత్సరం కాలం నుండి సంవత్సరాల కాలం నుండి మన ఎమ్మెల్యే గారి పనితీరు నిరంతరము అభివృద్ధి కోసమే ఎంత కష్టపడుతున్ననే విషయం చాలా మందికి తెలిసిన విషయమే. అక్కడక్కడ కొందరు ఒకరిద్దరు మాట్లాడినంత మాత్రాన బాధపడద్దు. అభివృద్ధి విషయంలో మాత్రం ఏ పార్టీ వాళ్ళైనా కడియం శ్రీహరి అంత అభివృద్ధి చేస్తారని లేరని మాత్రము ప్రజలందరూ మాత్రము ప్రతిపక్షాలు కానీ మన గిట్టనలు కానీ అదే విషయం మాట్లాడడం జరుగుతుంది. ప్రజలలో మాత్రం అప్పుడప్పుడు ఎన్నికలకు వచ్చే వరకు ఎవరి ఏజెండా ఎట్లా ఉన్నా మనం మాత్రం ఇప్పుడు ప్రజలలో బాగున్నాం. మన రేషన్ కార్డు కానీ సన్న బియ్యం పథకం కానీ ఈ విషయంలో రెండు విషయాల మనం సక్సెస్ అయినాం. రైతు బంధు విషయంలో ఈ మూడు విషయాలు మాత్రం పార్టీకి ఇప్పుడు సక్రమంగా ఈ స్కీములు ప్రజలలో పోయినాయి, బలంగా ఉన్నాం. గతంలో ఇబ్బంది పడ్డా మనం ప్రజలలో ముందున్నామని చెప్పక తప్పదే. ఏ సర్వే చూసినా ఏ చూసినా ఇప్పుడు మాత్రం బాగున్నాం. ఇంకా రెండు మూడు విషయాలు మాట్లాడడం జరిగింది. రైతన్నులకు ఏమున్నా వాటర్ కావాలి. ఇప్పుడు మనకు వర్షాలు తక్కువ పడడం వల్ల మా వేలేరు మండలంలో లింకు నుంచి గతంలో సారు అన్ని గ్రామాలకు ఆగస్టు వరకే వాటర్ ఇస్తానని మనం చెప్పడం జరిగింది. ఈ సీజన్లో కష్టపడుతున్నారు, రివ్యూ మీటింగ్లు పెడుతున్నారు. ఇంకా కొన్ని ముందుకు పోలేకపోతుంది, అది ఎప్పుడప్పుడు రివ్యూ చేస్తున్నారు. అది వెంటనే మా మల్లికుదుర్ల కావచ్చు, వేలేరు మండలంలో మిగతా గ్రామాలు కావచ్చు, గుండ్లసాగర్లో ఒక పాయింట్ కావచ్చు, ఈ రెండు మూడు విషయాల మీద నాలుగైదు సార్ల సారు జనగామల రివ్యూ చేసి జిల్లా అంతా కాన్స్టిట్యున్సీ అంతా సస్యశ్యామలం కావాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. కొన్ని దాదాపు క్లియర్ అయినాయి. మా మండలం మాత్రము కొన్ని వెంటనే క్లియర్ చేయవలసిన అవసరం ఉంది. దాన్ని అంటే అది చెప్పుకోవడానికి ఆస్కారం బాగుంది. రైతన్నులు సంతోషంగా ఉంటారని ఈ సభాముఖంగా కోరుకోవడం జరుగుతుంది సార్. సార్ రాజీవ్ యువశక్తి విషయానికి వస్తే మనం చేసిన అప్లికేషన్లు ఎన్ని, దయచేసి ఇస్తే మాత్రము అందరికి ఇవ్వాలి, లేకపోతే నలుగురికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవాలని కోరుకోవడం జరుగుతుంది సార్. సరే, మహిళా పథకం విషయంలో సరే ఏ నిర్ణయం గవర్నమెంట్ దగ్గర మన ఆర్థిక పరిస్థితుల బట్టి మీరు దృష్టిలో పెట్టుకుని అది ముందు పోతే బాగుంటుందని కోరుకోవడం జరుగుతుంది సార్. సార్ ఇంకొక విషయం సార్, ఇది ఏజెండా లేదు, నేను చెప్పవలసిన అవసరం కాదు. కానీ సార్ గతంలో సర్పంచ్ దాదాపు మాజీ సర్పంచ్ మన పార్టీలో ఉన్నారు, కానీ మేము ఇబ్బందులు తట్టుకోలేము సార్. రేపు స్థానిక సంస్థలు మేము ముందు పోవాలన్నా చెప్పుకోవాలన్నా దయచేసి ఏ రోజు వరకు ఇప్పటి వరకు ఏ స్టేజ్ మీద వస్తా మనం కోరుకోలేదు సార్. మాజీ సర్పంచ్ల బిల్లు దయచేసి మీరు పట్టించుకొని క్లియర్ చేయాలని గవర్నమెంట్ దృష్టికి తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు కూడా ముగించుకుంటున్నా.